కేసీఆర్ హయాంలో నిర్వీర్యమైన డ్రగ్స్ కేసును బయటకు తీయాలన్నారు ఎంపీ బండి సంజయ్. ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలకు కారణమైన గ్లోబరీనా సంస్థపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. టీఎస్పీఎస్సీపై విచారణ ఎందుకు చేయడం లేదని ప్రశ్నించారు బండి సంజయ్. 317 జీవో సవరిస్తారో లేదో చెప్పాలన్నారు ఆయన. నయీం కేసుపై విచారణ చేపట్టాలన్నారు. ఈ 5 అంశాలపై కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు బండి సంజయ్.
ఇవాళ మీరు ఒక 5 డిమాండ్ మేము చేస్తున్నాం. మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. ఇప్పుడు డ్రగ్స్ కేసు దాని మీద బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సిట్టేసింది. ఈ డ్రగ్స్ కేసు ఏమైందో మీరు తిరిగి చూడండి. గ్లోబల్ అయిన ఇంటర్మీడియట్ విద్యార్థుల విచారణను మూసేసిన కారకులు ఎవరు? పట్టుకరాని వాళ్ళను. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయంలో ఎందుకు విచారణ మళ్ళీ కొనసాగిస్తలేరు మీరు? 317 జీవోను సవరిస్తారా సవరించరా? నయీము దగ్గర స్వాధీనం చేసుకున్నటువంటి డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి? నయీమి చేసిన సిట్టు ఏమైంది? అది ఆ నయీము సంబంధించిన కేసును మీరు తవ్వితే చాలామంది చాలా పార్టీల నాయకుల బండారం అంతా బయటపడుతుంది.